హలో గైస్, మీకైతే ఈరోజు మంచి వాటర్ ఫాల్ని అయితే చూపించబోతున్నాను. ఆ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే మనం రానే వచ్చేసాము. ఈ వీడియోలో అయితే ఈ వాటర్ ఫాల్ పూర్తిగా చూపిస్తాను మీకు. దూరం నుంచే ఇంత బాగుందంటే దగ్గరికి వెళ్ళి చూస్తే ఎంత బాగుంటుందో. నేనైతే కాసేపు కూడా ఆగలేకపోయాను, వెంటనే చకచకామని ఎక్కేసాను. తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది వాటర్ ఫాల్ మాత్రము. దగ్గర నుంచి చూసి అయితే మేము చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా రావాలనుకుంటున్నారా? లొకేషన్ అని కామెంట్ పెట్టండి, నేనే లొకేషన్ పెట్టేస్తాను మీకు. సారీ గైస్, ఈ జలపాతం పేరు అయితే మీకు చెప్పలేదు కదా ఇంకా. ఈ జలపాతం పేరు ఐస్ గడ్డ జలపాతం అంటారు. మామూలుగా ఉండదు బ్రో, ఐస్లానే చల్లగా ఉంటాయి వాటర్ మాత్రము. నేను మా ఫ్రెండ్స్ అయితే ఇంకా పైకి వెళ్ళి చూద్దామని ఇంకా పైకి వెళ్ళిపోతున్నాము చూడండి. ఈ వాటర్ ఫాల్ చూడడానికి పెద్ద రిస్క్ ఏం చేయనక్కర్లేదు, సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ షారుఖ్ ఖాన్ స్టెప్ అయితే వేసేస్తున్నారు. ఈ వాటర్ ఫాల్ మనకు సీలేరు నుంచి ఫైవ్ కేఎమ్స్లో ఉంటుంది. మీకోసం అయితే మరింత దగ్గరగా నేను చూపించాలనుకుంటున్నాను. ఈ వాటర్ ఫాల్ని చూసిన వెంటనే నాకైతే స్విమ్మింగ్ చేయాలనిపించింది, అయినా చేయలేకపోయాను టైం లేక. ఆ జలపాతం సౌండ్ వినండి ఒకసారి ఎలా వస్తుందో. విన్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడే ఉండిపోదాం అనుకున్నాము, కానీ వెళ్ళాల్సింది తప్పదు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పైన కనిపిస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.